పరుచుకుందాం. మరి స్తోత్రం.
హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. స్తోత్రం. స్తుతి కలుగును గాక. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
అందరం కలిసి చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిద్దాం.
దేవునికి స్తుతి మహిమ ఘనత ప్రభావము చెల్లును గాక. మరి వాక్యానికి సమయం అవుతుంది కనుక త్వరపడి రావాలని ప్రభు నామములో తెలియజేస్తూ ఉన్నాం. కన్నులు కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కన్నులు కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరూ నన్ను కొట్టినా, కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములెందరూ నన్ను కొట్టినా, కఠినాత్ములెందరూ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే
ఉన్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా.
స్తోత్రం.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడు నీ సంతోషమును పరిపూర్ణము చేయడానికి దివి నుండి భూమి దిగి వచ్చిన దేవుడు. ఆయన నమ్ముకుంటే ఎన్ని అవమానాలైనా ఎన్ని నిందలైనా నీ నుండి తొలగిపోతాయి. ఆమేన్. స్తోత్రం. అవును యేసయ్యా, నీ ప్రేమ ఎడబాయనిది, విడువనిది.
చేయని నేరములంత కట్టినా, చేతగాని వాడనని చీదరించిన, చేయని నేరములంత కట్టినా, చేతగాని వాడనని చీదరించిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమే చితికి నన్ను చేర్చిన, చెలిమే చితికి నన్ను చేర్చిన, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా.
దేవానికి స్తోత్రం, పరిశుద్ధుడానికి మహిమ కలుగును గాక. యేసు రాజా, నీకే వందనములు స్తోత్రములు కలుగును గాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే వాక్య నిమిత్తమై ప్రార్థన. మనమందరము ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధానములో చేరి ఉన్నాం కనుక మరి వాక్యాన్ని ధ్యానించు నిమిత్తమై మనమందరము ఏకకంఠ స్వరమెత్తి మన హృదయములను దేవుని సన్నిధానములో కుమ్మరిస్తూ ఆయన సన్నిధిలో ఆయన మాట వినుట శ్రేష్టము, సమీపించి ఆలకించుట శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, మరి సమయమైంది గనక సిద్ధపాటు కలిగిన నీవు ప్రభు సన్నిధిలో మోకాలుని వాక్యాన్ని ధ్యానించు నిమిత్తమై ప్రార్థన పూర్వకంగా ప్రభుని అడుగుదాం. నీతో నాతో మనందరితో ఈ దినమున ప్రభు మాట్లాడే ప్రతి మాట ద్వారా మన జీవితాలు కట్టబడునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడమైన తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన నా యేసయ్య, నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నీ నామమునకు మహిమ చెల్లిస్తూ ఉంటున్నాం. నీవు చేసిన ఉపకారములలో దేనిని మరచువారమై ఉండక కృతజ్ఞతాపూర్వకముగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, మాకు చాలిన తండ్రివి. నా తండ్రి, అబ్బా తండ్రిని మొరపెట్టుకునే కృపా భాగ్యము మా ఎడల నీవు చూపిన ప్రేమను బట్టి మాకు అనుగ్రహించబడి ఉన్నది. యేసయ్యా, కానీ లోకములో శాపము నాయన కొట్టుమిట్టలాడుచు ఉన్నది. ప్రతి మనిషిని పాప భూమిలోనికి నెట్టివేస్తూ ఉన్నది. ప్రతి మనిషిని లోక స్నేహముతో నాయన ఈడ్చుకొని వెళుతూ ఉన్నది. నీ వాక్యము సెలవిస్తున్నది. యాకోబుకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో తెలియబడిన మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా అని లేఖనము సెలవిస్తున్నట్టుగా తండ్రి, ఏ మనిషి గ్రహించలేకపోతూ ఉన్నాడు, ఏ మనిషి ఆలోచించలేకపోతూ ఉన్నాడు, ఏ మనిషి నాయనా నీ మాటలను చెవి యొగ్గలేకపోతూ ఉన్నాడు. లోక స్నేహము చేస్తూ, లోకానుసారంగా జీవిస్తూ, లోకానికి బందీవై, లోకానుసారమైన పాప భూమిలో పడిపోయి కొట్టుమిట్టలాడుచు నాయన చివరికి తన జీవితమంతా నాయన విసిగి వేసారిన సమయాలలో నీ వైపు తిరుగుతూ ఉన్నాడు, నీ దగ్గరికి వస్తూ ఉన్నా, నిన్ను ప్రాధేయపడుతూ ఉన్నారయ్యా. యేసయ్యా, క్షమించండి, క్షమించండి నాయన. నీ వాక్కు వెలుగులో ప్రతి బిడ్డ నడుచుకోవాలని, నీ మాట ద్వారా ప్రతి ఒక్కరు బలమును అందుకోవాలని, నీ వాక్కు ద్వారా ప్రతి బిడ్డ గ్రహించాలని ఆనాడు ప్రవక్తల ద్వారా మీరు మాట్లాడారు. ఈనాడు నువ్వు ఏర్పరచబడిన వారి ద్వారా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు తండ్రి. ఈనాడు కూడా నేను ఏర్పరచబడిన వారిని సైతము సాతానుడు వాడు లొంగ తీసుకుంటూ ఉన్నాడు. ఇంకెవరు నాయన నీ యందు నిలవగలిగిన వారు? అందుకే తండ్రి, నీకు విరోధముగా నీవు సెలవిచ్చావు నాయన. నీ ప్రవక్తల ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. అవునయ్యా, నిజముగా నీకు మొరపెట్టు వారి ఎడల నువ్వు కృప చూపు వారవు.
నువ్వు సమీపముగా ఉన్న దేవుడవు. ఈ దినమున నీ సన్నిధానములో అడుగుతూ ఉన్నామయ్యా. ఈ దినమున నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాము. నీ కృప ద్వారా, నీ బలము ద్వారా, నీ శక్తి ద్వారా, నీ ఆయన దయా దాక్షిణ్యముల ద్వారా మేము తండ్రి బ్రతకగలుగుతూ ఉన్నాము, జీవించగలుగుతూ ఉన్నాము. నీ శక్తి ద్వారా మేము తండ్రి నీ సన్నిధిలోనికి రాగలుగుతూ ఉన్నాము. మమ్మల్ని పిలుచుకున్నావు, నీ రెక్కల నీడలో మాకు ఆశ్రయం ఇచ్చావు నాయన. మహోన్నతుని చాటున నివసించువాడు, ఆయన రెక్కలలో నివాసము నిశ్రయించువాడని లేఖనము సెలవిచ్చి ఉన్నది తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ దినమున నీ సన్నిధికి వస్తూ ఉన్నారు, ఎంతమంది అయితే నీ అనుదినమున నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు, అనుదినము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. ఆయన వారమంతా చెప్పబడిన, ఆయన వారము ఆదివారం పునరుత్థాన దినమున చెప్పబడిన ప్రతి మాట వారమైతే ఎవరైతే ధ్యానిస్తూ ఉన్నారో వారందరికీ మేలులతో వారి హృదయములో తృప్తిపరచు వాడవు నాయన. ఈ దినమున మీరు మాట్లాడండి అయ్యా. గత వారము మీరు మాట్లాడారు, గత వారము మీరు మాట్లాడారు తండ్రి. నీవే గొప్పవాడివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. సమస్తము నీకు సాధ్యము తండ్రి, సమస్తము నీకు సాధ్యము నాయన. తండ్రి, నీ కృప చాటున మమ్మలను బలపరచు. నీ పరిశుద్ధమైన బల్ల భయభక్తులతో పాల్పంపులు పొందువారుగా ఉండాలని నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడావు నాయన. యేసయ్యా, నీ కృపలో మమ్మల్ని దాచావు, నీ కృప మమ్మల్ని దాచావు తండ్రి. సంతోషము ఆనందము నీలో ఉన్నదని నీ మాట ద్వారా మేము నేర్చుకోగలిగాము నాయన. యేసయ్యా, నీవే నమ్మదగిన సహాయకుడవు తండ్రి. ఈ దినమున కూడా నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాము. ఈ దినమున కూడా నిన్ను మొరపెడుతూ ఉన్నాము. ఈ దినమున కూడా నిన్ను బతిమలాడుచూ ఉన్నాము. నీ కృపలో మమ్మల్ని దాచి నీ సహాయము ద్వారా నీ దాసుని నోరు నింపి మాట్లాడుమని, వినగలిగిన చెవులు గ్రహింపగల హృదయము మా అందరికీ దయచేయమని, చేరువచ్చిన బిడ్డలందరిపై నీ ఆత్మను కుమ్మరించమని, సంఘముతో ఆత్మ చెబుతున్న మాటలు చెప్పగలవాడు వినుడు గాక నీ ప్రసంగి దేవా ప్రకటన గ్రంథములో నీ దాసుడు సెలవేయబడినట్టుగా ప్రతి ఒక్క బిడ్డ ఆ రీతిగా గ్రహించి కృప దయచేసి వినగలిగిన వారుగా ఉండుటకు సహాయము చేసి నీ దాసుని నీ సిలువ చాటు మరుగు చేసి ఎత్తుపట్టి నీ ఆత్మతో ఏడంతల శక్తి ఆత్మతో నింపి బలపరిచి మీరు మాత్రమే మహిమ పొందుకొనమని స్తుతి ఘనత మహిమ ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ మా రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం పేరిట స్తుతించి అడిగి ప్రార్థన చేసి సమర్పణ చేసి ఉంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కూర్చున్నాం ప్రియులారా. మా వందనాలు తల్లి. మరి ఈ దినమున దేవుని వాక్య సందేశాన్ని మనం విందాం. దేవుని కృప ఎంతో బలమైనది, శక్తి కలిగినది. మరి గత వారం మనం విన్నాము, సంతోషము ఆనందము ప్రభులోనే మనకున్నది అని. మరి ఈ దినమున కూడా మరి మరొక సందేశముతో దేవుడు మన ముందుకు ఈ రీతిగా నడిపించిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక, స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరి వాక్యానికి ముందుగా ఒక కీర్తన మనము ధ్యానం చేయవారముగా ఉంటున్నాము గనక మరి ఈ దినము కూడా మరి మరో కీర్తనను మనము ధ్యానం చేద్దాం. 82వ కీర్తన, 82వ కీర్తన ధ్యానం చేసుకుందాం. 82వ కీర్తన 1 నుండి 6 వచనాలు ఉన్నాయి. చదివి వినిపిస్తాను, మీరు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. పేజీ నంబరు 496, పేజీ నంబర్ 82వ కీర్తన 1 నుండి 8 చరణాలు మరి అక్కడ ఉన్నాయి. మరి ఆ మాటలు చదువుతాను, మీరు గ్రహించాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచూ ఉన్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చబడుదురు? ఎంతకాలము భక్తిహీనులెడల పక్షపాతము చూపుదురు? పేదలను, తల్లిదండ్రులు లేని వారిని న్యాయము తీర్చుడి. శ్రమ గల వారిని, దీనులను న్యాయము తీర్చుడి. దరిద్రులను, నిరుపేదలను విడిపించుడి. భక్తిహీనుల చేతుల నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు. వారు అంధకారములో ఇటు అటు తిరుగులారుదురు. దేశమునకు అంధకారములన్నీ కందలుచున్నవి. మీరు దైవములని, మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేను సెలవిచ్చుచు ఉన్నాను. అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోదురు. అధికారములో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు. లెము దేవా లెము, భూమికి తీర్పు తీర్చుము. అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు. దేవుడి పరిశుద్ధమైన మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన.
కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, చదవబడిన లేఖనము ఆయన నీ కృపలో నింపి భద్రపరిచి సహాయం చేసి మీరు మహిమ పొందినందుకు నీ నామానికి మహిమ చెల్లిస్తూ స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన మరి ఈ దినమున మరి ఈ రీతిగా నీ సన్నిధిలో ప్రార్థించే కృపా ధన్యత మా అందరికి ఇచ్చినందుకు వందనాలు. నీ మాటలు వినే భాగ్యము మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ మహిమతో నింపినందుకు స్తోత్రాలు. మరి నేను ముందున్న సమయాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ నీ దాసుని సిలువ చాటు మరుగు చేసుకొని మీరే మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు తెలుపుచున్నాను. అందరికీ శుభములు. దేవుడి నామం పేరట అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలమ్మా. ప్రైజ్లా, ప్రైజ్లా, ప్రైజ్లా. దేవునికి స్తోత్రం. మంచిది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మరి మనము ధ్యానం చేసుకుందాం దేవుని మాటలను. దేవుని మాట మనకు బలాన్ని ఇస్తుంది. దేవుని మాట మనల్ని బలపరుస్తూ ఉంది. దేవుని మాట మనల్ని స్థిరపరుస్తూ ఉంది. దేవుని మాట మనకు సర్వాంగ కవచముగా నిలుస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాటి వాక్య సందేశం విరోధము. ఈనాటి వాక్య సందేశం ఏంటి రాసుకో. ఈనాటి వాక్య సందేశము విరోధము. మరి ఏంటి విరోధం? ఈ లోకములో అనేకముగా మనకు విరోధముగా కనబడుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కువ శాతం మనకు విరోధం ఎక్కడ కనబడుతుందంటే కుటుంబాల్లో విరోధాలు కనబడుతూ ఉన్నాయి. ఆ కుటుంబంలో ఉన్న అన్నదమ్ముల మధ్య విరోధాలు కనబడుతూ ఉన్నాయి. ఆ కుటుంబంలో ఉన్న అత్త కోడళ్ళ మధ్య విరోధం కనబడుతుంది. ఆ కుటుంబంలో ఉన్న మరి ఆ అక్క చెల్లెండ్రల మధ్య విరోధం కనబడుతుంది. ఆ కుటుంబంలో ఉన్న అత్త కోడళ్ళ మధ్య విరోధం కనబడుతుంది. ఆ కుటుంబంలో ఉన్న మామ అల్లుళ్ళ మధ్య విరోధం కనబడుతూ ఉంది. ఈ లోకంలో ఎన్నో బాంధవ్యాలు, బంధాలు మరి ఏర్పరచబడి ఉన్నాయి. అవి దేవుని ద్వారానే మరి కలిగి ఉన్నాయి. అందుకే విరోధము కుటుంబంలో ఎవరు రేపారు అంటే సాతానుడు, అపవాది అయిన సాతానుడు విరోధము రేపుతూ ఉన్నాడు. దేవుడు ఎంత మాత్రము విరోధముగా మరి రేపువాడు కాదు. కుటుంబాలకి కుటుంబాల మధ్య ఆయన విరోధము పెట్టేవాడు ఎంత మాత్రమును కాదు ప్రియ దేవుళ్ళారా. అందుకే క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, మనము గ్రహించవలసిన విషయము, మనము ధ్యానించుకోవలసిన అంశము మరి విరోధము. ఈ విరోధము ఎలా వస్తుంది, మరి ఎలా పుడుతూ ఉంది?
మరి ఈ మాటల ద్వారా మనం ఏమి నేర్చుకోగలుగుతూ ఉన్నాం? సమాజంలో సర్వ సమాజం సహజ సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. మంచిది. మంచిది ప్రియులారా, మరి ఈ లోకంలో విరోధము ప్రతి మనిషికి జరుగుతూనే ఉంటుంది. అయితే సమాజంలో సహజ సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇలా సర్వ సమాజంలో మరి వెళ్ళిపోవారు మరి కొందరైతే, అలాగే అయ్యో పాపము అనేవారు మరికొందరు మరి లేకపోలేదు ప్రియులారా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినమున దేవుని వాక్యము సెలవుబడినట్టుగా అయ్యో పాపము అనేవారు మరికొందరు. అందుకే ఈ లోకములో మరి ఇలా జరుగుతూ ఉన్నాయి. ఈ లోక పరిస్థితి ఇలాగనే ఉంటుంది. సమాజంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి, ఎన్నో వ్యతిరేకత జరుగుతూనే ఉన్నాయి. కానీ దేవుని సమాజంలో జరిగితే మనుషుడు చూస్తూ ఊరుకుంటాడేమో, కానీ దేవుడు మాత్రము ఎంత మాత్రమును ఊరుకొనడు. హల్లెలూయా. లోకములో ఉన్న సమాజంలో జరిగితే మనుషులు చూస్తూ ఊరుకుండవచ్చు. మాకెందుకులే, అది వారికే కదా, వారి కుటుంబంలో మధ్యనే కదా, మరి వారి అన్నదమ్ముల మధ్యలే కదా, వారి అక్క చెల్లెళ్ళ మధ్యలే కదా అని అనుకోవచ్చు. అది ఒక విరోధముగా వారి వారి మధ్యలో జరుగుతూ ఉండొచ్చు. అదే సంఘములో విరోధము జరిగితే మాత్రము దేవుడు చూస్తూ ఎంత మాత్రమును ఊరుకొనడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది అపవాది నాటిన విత్తనము. అపవాది నాటిన విత్తనములో నుండి ఎవరు తప్పించబడతారు, ఎవరు రక్షింపబడతారు, ఎవరు అణిచివేయబడతారు, ఎవరు మరి ఈ లోకములో నుండి రక్షింపబడతారు అని మనము గ్రహించినట్లయితే ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి మత్తయి సువార్త 3వ అధ్యాయము, మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం, 25, 26 వచనాలు ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త 19, 25, 26 వచనాలు.
శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి,
మిక్కిలి ఆశ్చర్యపడి, ఒక్క నిమిషం, 13వ అధ్యాయము 25, 26 వచనం.
అలాగైతే
అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మనుషుడు నిద్రిస్తుండగా మనుష్యుడు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా కగుపడెను. అగుపడెనగా కనపడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కనపడి ఏం చేశాడంట? మనుషుడు నిద్రిస్తూ ఉన్నాడు. ఏ మనుషుడు నిద్రిస్తున్నాడంటే దేవుని యందు విశ్వాసం కలిగిన మనుషుడు నిద్రిస్తూ ఉన్నాడు. ఆ నిద్ర ఏంటి? ఈ లోకపు మత్తు చేత అపవాది వారిని నిద్రింపలా చేశారు. ఎందుకంటే విశ్వాసములో కొనసాగుతూ ఉన్నప్పుడు, విశ్వాసిగా జీవిస్తూ ఉన్నప్పుడు, విశ్వాసములో బలపడుతున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఈ లోక అధికారి అయిన అపవాది. ఈ లోకాధికారి అయిన అపవాది వచ్చి వాని భక్తిహీనతలో పడవేయడానికి, వాని భక్తిహీనులుగా చేయడానికి, వాని ఇంకను దేవునికి దూరస్తులుగా చేయడానికి, వారి మధ్యలో ఎన్నో ఆటంకాలు రేపడానికి, ఎన్నో కలహాలు రేపడానికి వారు ఆ రీతిగా కుటుంబాలకు కుటుంబాలకు చిచ్చులు పెట్టు వాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, మనుషుడు నిద్రిస్తూ ఉండగా అతని శత్రువు ఎవరు? అతని శత్రువు అపవాది వచ్చి గోధుమల మధ్యలో గురుగులు విత్తిపోయెను. గోధుమలు దేనితో పోల్చబడ్డాయి? ఫలింపు. గోధుమలు ఫలింపుడు అంటే విశ్వాసి దేవునిలో బలపడుతూ ఉన్నప్పుడు, విశ్వాసి దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడు, విశ్వాసి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు. అందుకే దేవుని మాట ఒక మాట సెలవివ్వబడినది, గోధుమ గింజ సస్తేనే గాని అది ఫలించదు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యము సెలవివ్వబడినట్టుగా విశ్వాసి అనేక కష్టాలు ఎదుర్కొంటున్న సమయాల్లో, వాడు ఇంకా అనేక సమస్యలు రేపుతూ ఉంటున్న సమయాలలో వాడు ఇంకనూ వారిని కృంగజేయడానికి, బలహీనులుగా చేయడానికి, దేవునికి దూరస్తులుగా చేయడానికి వాడు ఏం చేశాడంటే ఇంకా అనేక సమస్యలను రేపుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే గోధుమల మధ్య గురుగులు విత్తిపోయాడు. గురుగులు దేనితో పోల్చబడి అంటే దుష్టునితో పోల్చబడినని రాయబడింది. 38వ వచనం అనుకుంటాను, అక్కడ రాయబడి ఉంటుంది చూడండి ఒకసారి. 37 నుంచి 38, 40 వచనం వరకు చదువుకుంటే అక్కడ వివరణ ఇవ్వబడి ఉన్నది. విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు. పొలము 37 వచనం, ఆ నిమిషం. అందుకు ఆయన ఇట్లనెను, మంచి విత్తనములు విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు. కాబట్టి వాటి విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి. కోత కోయివారు దేవదూతలు. గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. 41 వచనం చదువుకుంటే, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యము సెలవేయబడినట్టు ఏమిటంటే, ఎవరంటే ఇప్పుడు చెప్పండి, అపవాది గురుగులను విత్తిపోతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని రాజ్యములో వారిని స్థానము లేకుండా చేయడానికి, దేవుని యందు విధేయత కలిగిన వారిని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న వారిని దేవుని మాటకు లోబడకుండగా బ్రతకకూడదని అపవాది ఎన్నో ఈ లోకములో ఆశలు రేపుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, అపవాది ఆటంకాలు రేపుచున్నప్పుడు మనుషులు ఎలా ఉండాలి తెలుసా? భయభక్తులు కలిగిన వారై ఉండాలి, విధేయత చూపు వారై ఉండాలి, విశ్వాసములో తమను తాము బలపరుచుకుని వారై ఉండాలి. అపవాదు రేపిన ఆటంకాలకు భయపడకుండగా ఆయన రాజ్య సంబంధులుగా, ఆయన రాజ్య వారసత్వాన్ని మరి సంపాదించుకునే వారముగా విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ విశ్వాస జీవితము జాగ్రత్తగా ఉన్నదా? దేవుని నుండి నువ్వు దూరము చేయబడకుండా, దేవుని నుండి నిన్ను దూరము చేయడానికి సాతాను అనేక కుట్రలు పొందుతూ ఉన్నాడు, అనేక ఆటంకాలు చేస్తూ ఉన్నాడు. నీవు ఆయన రక్షణ వలయములో ఉన్నప్పుడు వాడు గర్జించుతూ ఉన్నాడు. ఆ గర్జింపునకు నువ్వు భయపడినప్పుడు ఎక్కడికి వెళ్తావంటే ఆయన వలయములో నుండి బయటికి వస్తావు. బయటికి వచ్చినప్పుడు వాడు ఏం చేస్తాడు? పట్టేసుకుంటాడు. అందుకే సాతానుడట గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, అని తిరుగుతూ ఉన్నాడంట వాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో రాయబడిన మాటను చూస్తే అక్కడ తెలియచేస్తుంది. అందుకే మనం ఎలా ఉండాలంట, అక్కడ చక్కటి మాటలతో బలపరుస్తూ ఉన్నాడు పేతురు గారు. నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు గర్జించినప్పుడు వాడి గర్జింపునకు మనం భయపడకూడదు. వాడు ఆటంకపరుస్తున్నప్పుడు వారి ఆటంకాలకు మనము లోపడకూడదు. వాడు అనేక విధాలుగా మన మధ్యలో ఎన్నో చిచ్చులు రేపుతాడు. ఒక దినమున అవి కాల్చివేయబడతాయి. ఒక దినమున గురుగులు మరి అగ్నిలో కాల్చివేయబడతాయి. వారి చేష్టలన్నీ కూడా ఒక దినమున తీర్పులోనికి వస్తాయి. ఆ యుగ సమాప్తి దినమున వానికి తీర్పు జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు నామములో తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు ఈ పరిశుద్ధమైన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చెప్పబడిన వాక్యమును చిన్న ప్రార్థన చేసుకుని తదుపరి సమయాన్ని మరి మన మధ్యలో ఉన్న దైవజనులకు అందిద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువ, జీవాధిపతి, నీకే వందనములు స్తోత్రాలైనా. నీ కృపాని బలముని కాపుదల క్షేమం దయచేసి ఇంతవరకునైనా మరి ఈ కొద్ది మాటల ద్వారా మరి మమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ముందున్న సమయాన్ని మరి నీకు అప్పగించుకుంటూ ఆయన నీ కృపలో భద్రపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభుడు రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.